నరేంద్ర మోడీ పేదల కోసం అనేక పథకాలు ప్రవేశపెట్టి పేదలకు అండగా కేంద్ర ప్రభుత్వం నిలుస్తుందని తెలంగాణ రాష్ట్ర బిజెపి పార్టీ ఉపాధ్యక్షులు వెరవెల్లి రఘునాథరావు అన్నారు. ఆదివారం లక్షెట్టిపేట ఊత్కూర్ చౌరస్తా నుంచి బస్టాండ్ వరకు జీఎస్టీ సంబరాలు ర్యాలీ నిర్వహించి జీఎస్టీపై వ్యాపారస్తులకు అవగాహన కల్పించారు. రెండు వేల ఇరవై ఐదు కేంద్ర ప్రభుత్వం జీఎస్టీని తగ్గించడంతో నిత్యావసర వస్తువులు చాలా తగ్గాయని అన్నారు. దీంతో నిరసన ప్రజలకు కొంత ఉపశమనం కలుగుతుందని పేర్కొన్నారు. అదేవిధంగా సిమెంట్, ఇనుము, ఎలక్ట్రానిక్ పరికరాలపై, బట్టలపై, అనేక వస్తువులపై జీఎస్టీ తగ్గించడంతో వాటి ధరలు కూడా తగ్గాయని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పట్టణ అధ్యక్షులు హరిగోపాల్, మండల అధ్యక్షుడు హేమంత్ రెడ్డి, బీజేపీ జిల్లా అధ్యక్షుడు వెంకటేష్ గౌడ్, జిల్లా ఉపాధ్యక్షుడు ముత్తే సత్తయ్య, కోశాధికారి కోశాధికారి రమేష్ చంద్ జైన్, జిల్లా అశోక్ వెంకటేశ్వరరావు, బీజేపీ నాయకులు రాజన్న, రాజేందర్, వెంకటేష్, రాజగురువయ్య, చంద్రమౌళి, రాజమౌళి, గంగన్న.
ఏమన్నా మీ జిఎస్టీ వలన దీనికి ఏమన్నా ధరలు తగ్గినాయా? ఏమన్నా జిఎస్టీ ప్రైస్ మీద ఏదన్నా ఒక ప్రోడక్ట్ ఏంటిది? ఫైవ్ అంటే టోటల్ కాస్ట్ ఇంతకుముందు ఎంత ఉండే ధర దీన్ని? ఇప్పుడు ఎంత అయింది? సెవెన్ సెవెన్ పర్సెంట్ అంటే సో అదే దీన్ని బట్టి ఇప్పుడు ఇది సిక్స్టీ రూపీస్ దాని మీద ఒక డెబ్బై ఎనభై రూపాయలు తగ్గింది. ఎయిటీన్ నుంచి ఫైవ్ అంటే థర్టీన్ పర్సెంట్ అయింది. థర్టీన్ పర్సెంట్ అంటే ఎయిట్ హండ్రెడ్ మీద థర్టీన్ పర్సెంట్ అంటే దాదాపు అనుకున్న దానికంటే ఇంకా పెద్ద టీవీ కొంటారు. ఎందుకంటే వాళ్ళు ఇంట్లో ఇంత అనుకొని వచ్చారు. వాళ్ళకి ఇప్పుడు అదే బడ్జెట్ కి పెద్ద టీవీ వస్తుంది, వాళ్ళకి కూడా లాభం వస్తుంది. పెడితే కస్టమర్స్కి హెల్ప్ అవుతుంది, మీకు కూడా హెల్ప్ అవుతుంది, మీకు కూడా సేల్స్ పెరుగుతాయి. మోడీ గారు చేసింది ఇది.
వెనక
ఇంకోటి సర్కిల్ స్టిక్కర్ ఇవ్వండి
వెనక వస్తుంది.
తీసి
సర్కిల్ స్టిక్కర్ ఉంది.
ఫోర్ టు ఫైవ్ థౌజండ్ తగ్గుతుంది ఒక్క టీవీ మీద.
ఒక టీవీ ఇది forty two inches, fifty five.
Fifty five మంచిగా తగ్గింది ఐదు వేలు.
ఐదు వేలు. ఇది అందరికంటే కస్టమర్స్కి
పబ్లిసిటీ బాగా అయ్యేసరికి
highest lakh one lakh forty five thousand. దానికి ఎంత తగ్గింది?
ఓ ఏసీస్ కూడా ఉంటారు. ఏసీస్ మీద ఎంత
ఇది వచ్చేసి
Forty six thousand five hundred forty nine four thousand తగ్గింది.
ఫోర్ థౌసండ్
ఇది కూడా ఏసీ ఎంత దీని మీద ఎంత తగ్గింది?
ఇది సేమ్ సిమిలర్ సార్. ఇది ఇది వచ్చేసి thirty eight thousand five hundred actual price, దాదాపు ఫోర్ థౌసండ్ తగ్గింది.
సిమిలర్. మీరు ఒక రేట్
పట్టుకోండి. లక్షెట్టిపేట పట్టణంలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మా రాష్ట్ర ఉపాధ్యక్షులు రఘునాథ్ వెరబెల్లి గారి నాయకత్వం లోపల జిఎస్టి తగ్గింపు పండుగ అనేది ఏదైతే దుర్గా నవరాత్రుల సందర్భంగా నరేంద్ర మోడీ గారు ఈ దేశ ప్రజలకు ఇచ్చిన కానుకను ఇలా అన్ని షాపులలో కూడా వెళ్ళి వాళ్ళు ఏ ప్రైస్కి అమ్ముతున్నారు, ఏ ప్రొడక్ట్ మీద ఎంత తగ్గింది అనేటువంటి విషయాన్ని అన్నింటిని కూడా తెలుసుకోవడం జరిగింది. ప్రజలందరూ కూడా చాలా సంతోషిస్తా ఉన్నారు, వ్యాపారులందరూ కూడా సంతోషిస్తా ఉన్నారు. మా వ్యాపారం అభివృద్ధి చెందుతా ఉన్నది. చిన్న టీవీ కొనుక్కుంటా అన్నటువంటి వాళ్ళు పెద్ద టీవీలు కొనుక్కుంటా ఉన్నారు. ఇవాళ అనేక రకమైనటువంటి ఎలక్ట్రానిక్ పరికరాలు కానివ్వండి, మందులు కానివ్వండి, అదేవిధంగా గృహోపకరణాలు కానివ్వండి, ఇవాళ తిండి ఏదైతే పాలు, పాల పదార్థాలు, చీజు, పన్నీరు లాంటి పదార్థాల మీద జీరో పర్సెంట్ జిఎస్టీ, ఇటువంటి పదార్థాల మీద మొత్తానికి జిఎస్టీ లేకుండా ప్రజలకు అందుబాటులోకి రావాలి, ఎలాంటి ట్యాక్సీ లేకుండా ఇవ్వాలని నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈ దుర్గామాత నవరాత్రుల సందర్భంగా దేశ ప్రజలకు ఇచ్చినటువంటి కానుకను ఈ దేశ ప్రజలందరూ ఆస్వాదిస్తా ఉన్నారు. నరేంద్ర మోడీకి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నారు.
కొత్త G S T two dot O next generation G S T కేంద్ర ప్రభుత్వము మొన్న ఇరవై రెండవ తేదీ నుంచి అది అమల్లోకి వచ్చింది. దాని మీద అవగాహన కల్పించడానికి లక్షెట్టిపేట పట్టణంలో ఇవాళ కొన్ని షాప్స్కి వెళ్ళడం జరిగింది. షాప్ కీపర్స్ అందరూ కూడా దీనికి సహకరిస్తున్నారు. వాళ్ళందరూ కూడా కొత్త జిఎస్టీ ద్వారానే అమ్ముతున్నారు. అట్లనే ఎవరైతే కన్జ్యూమర్స్ ఉన్నారో, ఎవరైతే వచ్చారో షాపింగ్కి, వాళ్ళందరికీ కూడా ఈ విషయాన్ని తెలియజేయడానికి ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే మోడీ గారి జిఎస్టీ అన్ని వర్గాలను, అంటే నిత్యావసర వస్తువులు, సబ్బు, పేస్టు, షాంపూ దగ్గర నుంచి రైతులకు ఏవైతే ట్రాక్టర్లు, యూరియా, పెస్టిసైడ్ మీద, తర్వాత యువకులకు టూ వీలర్లు, ఫోర్ వీలర్స్, కార్స్, తర్వాత ఎలక్ట్రానిక్ ఐటమ్స్. ఇప్పుడు ఈ ఒక్క టీవీ తీసుకుంటే ఈ ఒక్క టీవీ మీద ఐదు వేల రూపాయలు తగ్గింది. ఇట్లా దాదాపు ప్రతి వస్తువు మీద, ఇలా మెడికల్కి సంబంధించి శానిటరీ ప్యాడ్స్, మెడికల్ డివైసెస్, ఇట్లా దాదాపు సిమెంట్ ఇరవై ఎనిమిది శాతం ఉన్నది పద్దెనిమిది శాతంకి వచ్చింది. దీని ద్వారా పేద మధ్యతరగతి కుటుంబాలు ఎవరైతే ఇల్లు కట్టుకోవాలనుకుంటారో వాళ్ళందరికీ కూడా సేవింగ్స్ వచ్చినాయి. సో నరేంద్ర మోదీ గారికి మా లక్షెట్టిపేట పట్టణ మంచిర్యాల జిల్లా ప్రజల తరఫున ధన్యవాదాలు. దీన్ని అందరూ కూడా వినియోగించుకోవాలి. ఇది చాలా పెద్ద రిఫార్మ్. మన దేశ చరిత్రలోనే ఇంత పెద్ద రిఫార్మ్ లేదు. ఇంతకుముందు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఒక్కొక్క వస్తువు మీద థర్టీ పర్సెంట్ ట్యాక్స్ ఉంటుంది. ఒక వస్తువు ఒక సిటీ నుంచి, ఒక రాష్ట్రం నుంచి ఇంకొక రాష్ట్రం పోయే లోపల నాలుగు రకాల ట్యాక్సీలు ఉంటుంది. దాన్ని అంతటిని కూడా జిఎస్టీలకు తీసుకొచ్చి జిఎస్టీ తగ్గించడం వల్ల ఇవాళ ప్రజలకు మేలు జరుగుతుంది. కనుక ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి ధన్యవాదాలు.